పంచుకోవాలి పరవారితో, మారిపోవాలి ఈ లోకమంతా, చేరరావాలి ప్రభు యేసు చెంత, మారిపోవాలి ఈ లోకమంతా. మనము వెలగాలి ఒక దివ్య వెలుగై, వెలిగించాలి ఈ జగతినంతా. మనము వెలగాలి ఒక దివ్య వెలుగై, వెలిగించాలి ఈ జగతినంతా. కదలి రావాలి కరుణంత మనలో, కదలి రావాలి కరుణంత మనలో, కరిగిపోవాలి కఠినాత్ములంతా, కరిగిపోవాలి కఠినాత్ములంతా. అలా ఉంటుందండి చరణం.
పాడండి, మొత్తం పాడండి, రికార్డ్ ఆన్ చేస్తున్నా.
ఆన్ చేశారా? తర్వాత మనము బ్రతకాలి విలువైన బ్రతుకు, బ్రతికించాలి ప్రభు యేసు బోధ. మనము బ్రతకాలి విలువైన బ్రతుకు, బ్రతికించాలి ప్రభు యేసు బోధ. ఆదుకోవాలి నరజాతినంతా, ఆదుకోవాలి నరజాతినంతా, అందించాలి ప్రభువాక్యమంతా, అందించాలి ప్రభువాక్యమంతా. మారిపోవాలి ఈ లోకమంతా, చేరరావాలి ప్రభు యేసు చెంత, మారిపోవాలి ఈ లోకమంతా. మనము నిలవాలి మాదిరిగా ఎప్పుడు, మహిమ పొందాలి ప్రభు యేసు అప్పుడు. మనము నిలవాలి మాదిరిగా ఎప్పుడు, మహిమ పొందాలి ప్రభు యేసు అప్పుడు. వినిపించాలి మన సాక్ష్యమంతా, వినిపించాలి మన సాక్ష్యమంతా, కదిలించాలి హృదయాలనంతా, కదిలించాలి హృదయాలనంతా. మారిపోవాలి ఈ లోకమంతా, చేరరావాలి ప్రభు యేసు చెంత. మంచి మనలోన పెంచాలి ఎప్పుడు, పంచుకోవాలి పరవారితో, మారిపోవాలి ఈ లోకమంతా, చేరరావాలి ప్రభు యేసు చెంత, మారిపోవాలి ఈ లోకమంతా. అదండి.
హల్లెలూయా.
అయితే ఆ పాట దాంట్లో బుక్లో ఉందండి,
ఇది ఫోటో తీసి పెట్టానే.
ఫోటో తీసి పెట్టినా? సరే అండి, వందనాలు అయ్యగారు.
ఓకేనే, వందనాలనే.